మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేయబోయే ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడి పాదాల దగ్గర శిరసు వంచి వందనాలు, స్తుతులు సమర్పించుకుంటూ ఈ దినం ఏ మాటల చేత అయితే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటను ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లలారా, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనంలో రాయబడిన మాట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘ ఆయువునకు కారణమని రాయబడింది దేవుని పిల్లలు. అంటే జీవము కలిగిన దేవుని యందు భయము భక్తి కలిగి ఉండుటంట దీర్ఘ ఆయువునకు కారణమని రాయబడింది దేవుని పిల్లలు. అంటే మన జీవితంలో ఎక్కువ బ్రతకాలన్నా జీవించాలన్నా మనకేముండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. చాలామంది అంటారు మంచి మంచి ఆహారం తీసుకొని అన్నీ బాగా డైట్గా చక్కగా చేస్తే మనం దీర్ఘాయువు కలిగి భూమి మీద ఉంటారని, మీరు ఎక్కువ కాలం బతుకుతారని చెప్తున్నాడు. కానీ దేవుడైతే చెప్పే మాట ఏంటంటే, దేవుని యందు ఒక భయము భక్తి కలిగి ఉంటే నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతుకుతావు నాయనా, దాని వలన నీకు దీర్ఘాయువు కలుగుతుందని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు చక్కగా ఈ మాటలు తెలియచేస్తున్నాడు. కనుక దేవుని పిల్లరా, ఈ మాటలు మీరు హృదయంలో పదిలు పెట్టుకొని పదిలపరుచుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన. ఎంతమందికి అయితే దేవుని యందు భయం భక్తి లేకుండా ఇచ్చలవిడి జీవితం కలిగి బ్రతుకుతున్నారో వాళ్ళందరూ మారిపోవునట్టు దేవుని పిల్లారా, వాళ్ళందరూ కూడా ఆవిష కలిగిన వారే బ్రతుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ యందు భయభక్తులు కలిగి ఉంటే మరి మనకు దీర్ఘ ఆయువునకు కారణమవుతుందని చెప్తున్నావు తండ్రి. ఎంతమంది నీ యందు భయభక్తులు కలుగక నా తండ్రి తాగుడని, సిగరెట్లని నా తండ్రి నైనా మత్తు పదార్థాలకు అలవాటై ఆ శరీరాలు పాడు చేసుకొని నా తండ్రి నాయన వెళ్ళిపోతున్నారు. ఇటువారిని కృపతో జ్ఞాపకం చేసుకొని ఆ చెడు అలవాట్ల నుంచి విడుదల కలుగు చేసి నీ యందు భయము భక్తి కలిగి దీర్ఘాయువు కలుగునట్లు అట్టి భాగ్యం భూమి మీద ఉన్న మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని తండ్రి నీ సన్నిధానంలో మొరపెడుతూ ఈ మాటలు ఎంతమంది అయితే ఉదయమనే లెగిసి వింటున్నారో వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి మంచి ఆరోగ్యం దయచేయమని, ఉద్యోగాలలో రాకపోకల్లో వ్యాపారంలో మీరు తోడుగుండి బయటికి వెళ్ళిన నీ బిడ్డలు క్షేమంగా గృహానికి చేర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములమ్మ.